అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చికెన్ పచ్చడి పెడుతున్నాను. చికెన్ పచ్చడి కోసము ఒక హాఫ్ కేజీ చికెను, రెండు వందల గ్రాములు అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లము వెల్లిపాయ రెండు కలిపి రెండు వందల గ్రాములు తీసుకొని శుభ్రం చేసేసి రుబ్బు పెట్టేసుకున్నాండి. అదేవిధంగా పది నిమ్మకాయలు, అంటే పెద్ద సైజు మనకు వాటర్ ఎక్కువ ఉంటాయి అనుకుంటే కానీ బాగా ఎల్లో కలర్ ఉండి లావుగా ఉంటే మాత్రం ఆరు చాలండి. ఈ చిన్నగా ఉండే గ్రీన్ కలర్ ఉండే వాటర్ ఎక్కువ ఉండదని చెప్పేసి పది తీసుకున్నా. కారం కూడా మనకు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పచ్చళ్ళు, అందులో మేము కారం ఎక్కువ తింటామండి. ఈ గ్లాస్తో ఫుల్గా ఒక గ్లాస్ వేస్తాను కారం, హాఫ్ కేజీకి ఈ గ్లాస్తో ఫుల్గా ఒక గ్లాస్ పడుతుంది. ఉప్పు మాత్రం ఒక అర గ్లాస్ పడుతుందండి. ఇంకా మళ్ళీ మనం చూసుకొని అక్కర్లేదు, సరిపోతుంది. మీరు బాగా తినేవాళ్ళంటే ఇంకొంచెం వేసుకోండి, మాకంటే ఎక్కువ తినర్లేండి ఎవరు, ఆ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక స్పూను ఇది, కానీ ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గించామండి కారం, చాలా మటుకు తగ్గించాము. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక నాలుగు ఐదు ఒక ఎనిమిది అనుకోండి చెక్క లవంగాలు, ఒక ఇలాచి కలిపేసి ఎనిమిది వేసాను. ఇలాచి ఒకటే వేసానులేండి. ఆవాలు ఒక టీ స్పూన్, అన్నీ ఒక్కొక్క స్పూన్ అండి, ఎందుకంటే హాఫ్ కిలో క్వాలిటీ చెప్తున్నా నేను. ఉప్పు అర గ్లాసు, కారం గ్లాసు, టీ గ్లాసు, అది కూడా మనం టీ తాగుతాం కదా అదే గ్లాసు. నిమ్మకాయలు చెప్పాను కదా పెద్ద సైజు బాగా మంచి ఎల్లో కలర్ అయితే మాత్రం ఆరు తీసుకోండి, లేదు చిన్న చిన్న అయితే మాత్రం ఖచ్చితంగా పది పడుతున్నాయి, పది. అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయలు రెండు కలిపేసి మనకు హాఫ్ కే ఒక రెండు వందల గ్రాములు పడుతుంది హాఫ్ కేజీకి. ఆ క్వాలిటీ నేను హాఫ్ కేజీ క్వాలిటీ చెప్తున్నా అండి. కిలో అంటావా దీన్ని డబల్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకా పర్ఫెక్ట్గా అవుతుందండి. మనకి ఏం అక్కర్లేదు. నూనె మాత్రము ఒక ఇంచుమించు ముక్కాలు కిలో పడుతుందండి, అంటే కేజీ కంటే తక్కువ పడుతుంది. ఇంకా మీరు ఒకవేళ ఎంత తగ్గించుకోవాలంటే సరిపోతుంది, ముక్కాలు కిలో అయితే ఈజీగా పడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ముందు మెంతులు, చెక్క లవంగాలు వేయించుకుందాము, సిమ్లో పెట్టేసి వేయించుకుందాం. తర్వాత జీలకర్ర, ధనియాలు, ఆ తర్వాత ఆవాలు అన్ని లైన్గా వేయించేసుకుందామండి. ఈ విధంగా అన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే చక్కగా చల్లారిపోతుందండి. అవి చల్లారే లోపల మనము డీప్ ఫ్రై చేసుకుందాం చికెన్. చికెన్ ఏం చేశానంటే ముందు మనం తెచ్చిన వెంటనే ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మకాయ వేసేసి కొద్దిసేపు నీళ్ళల్లో వదిలేస్తే చక్కగా మనకు బాగా కడిగేసుకుంటే మనకు ఆ నీసు వాసన రాకుండా ఉంటుందని అలా కడగాలండి. కడిగిన తర్వాత ఆ వాటర్ అంతా వచ్చిపోయేంత వరకు ఉంచేసి ఎట్లయినా మనకు తడిగా ఉంటుంది, ఆ తడి అంతా లాగేసుకోవాలంటే హైలో పెట్టేసి మనం ఒక్క నిమిషం వదిలేసామనుకోండి, గరిటె పెట్టకుండా గిన్నెతో బట్టతో అటు ఇటు కుదిపేస్తే మనకు కిందికి పైకి పోయి ఆ తడంతా లాగేసుకుంటుంది. మనకు ముక్క అప్పుడు గట్టిగానే ఉంటుంది, మెత్తబడదు. అదే సిమ్లో పెట్టేసి మనం చాలాసేపు ఉడికించామనుకోండి ముక్క చితికిపోతుంది. అందుకని ఆ విధంగా ఉడకబెట్టేసుకుంటే ఒక్క నిమిషం చాలండి, ఎక్కువ వద్దు. ఆ తడిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే మనకు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనకు చిట్లకుండా ఆయిల్ మనకు ఏంటంటే ఆ పచ్చి ముక్కలు వేసామనుకోండి ఆయిల్ అంతా చిట్లిపోయి మనకు స్టవ్ అంతా ఇదైపోతుంది. దానికి మళ్ళీ వాటర్ లాగేసుకోవడమే అంత ఏం లేదు. దాని గురించి మన ఆయిల్ చిట్లుతుందని నేను చేసిన వేరేదైతే ఏం లేదండి. మీకు ఒకవేళ అలా కాదు ఇలా అలానే చేసుకోవచ్చు, డైరెక్ట్ పచ్చిదే వేయచ్చు అనుకుంటే వాళ్ళు అలా చేస్తారంటే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను, చాలాసార్లు చేస్తాను. నాకు పచ్చడి ఏమి ఖరాబ్ అవ్వలేదు, చాలా బాగుందండి. నేను మీరు ఎవరన్నా ఇంకా వేరేలాగా చేసేవాళ్ళు కామెంట్ చేయండి. అబ్బా నాకైతే నాకు తెలిసిన వేళ నేను చేస్తున్నా, మీకు ఎవరన్నా వేరేలాగా చేస్తే కామెంట్ చేయండి. అన్నీ రెండు విధాలుగా సిమ్లో పెట్టేసుకొని చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుందామండి. హైలో పెడితే మాత్రం లోపల పచ్చిగుండి పైన మాడిపోయినట్టుంటే బాగుండదు పచ్చడి. మనకు చికెన్ పచ్చడి కదా, కొంచెం నీసు వాసన వస్తూ రాకుండా, అంటే ఎన్ని చేసినా కొంచెం ఆ పచ్చడి అనేది ఉంటుంది కాబట్టి అలా రాకుండా ఉంటుంది. మంచిగా ముక్క మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాకుండా మీడియం సైజు వేయించుకుందాం. స్టవ్ కట్టేసి ఆయిల్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మరీ చల్లగా అవ్వద్దండి, మరీ వేడిగా ఉండొద్దు. మామూలు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకుందాం నూనెలో. అది మంచిగా కలిసిన తర్వాత ఇప్పుడే కారం వేసేసుకుందాం. నెక్స్ట్ కారం వేసేసుకొని కారం కూడా ఉండగట్టకుండా మొత్తం కలుపుకుందాము. కలిపేసుకొని మొత్తం వేసేసుకొని బాగా కలిపి, ఎందుకు కొంచెం తీసారనుకోవచ్చు, సరిపోతుందండి. మళ్ళీ అది కూడా వేస్తా, వేయనని కాదు, మొత్తం వేస్తా. అది వేసేసుకొని తర్వాత ఉప్పు ఉప్పు కారము ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా. తర్వాత మనం ఇందాక అన్ని రుబ్బి పెట్టుకున్నాం కదా, ఎల్లిపాయలు జీలకర్ర అన్నీ వేసి రుబ్బి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకున్నాం. ఎల్లిపాయలు కూడా వేసానండి కొన్ని దాంట్లో. కాకపోతే ఏంటంటే నేను చేసిన ఒక చిన్న మిస్టేక్, మొత్తం అయిపోయిన తర్వాత నాకు వెలిగింది. ఎల్లిపాయలు పక్కన పెట్టానండి, కప్పుతో చిన్న కప్పు పైన ఒలిచి పెట్టుకున్నా, అది వేయటం మర్చిపోయాను. ఇందులో పచ్చళ్ళు వేయలేదు, మొత్తం బాటిల్లోకి ఎత్తిన తర్వాత పక్కన చూస్తే నాకు పక్కన అవి ఉండిపోయినాయి. అబ్బా మర్చిపోయాను అనుకున్నా, కానీ పోన్లేండి ఇంకేం చేద్దాం, నెక్స్ట్ టైం వేసుకుందాము. ఎల్లిపాయలు మన ఇష్టం లేండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేస్తే బాగుంటుందని కానీ ఒలిచి పెట్టుకున్నా, చక్కగా జీడిపప్పులాగా ఉంటే బాగుంటుందిలేని. ఏమో అది అలా అయిపోయింది, మర్చిపోయాను. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కలుపుకున్నాం కదా, మనం ఉప్పు కారం కలిపినప్పుడు మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు చూసి వేసుకోండి కరెక్ట్. కానీ ఈ క్వాలిటీలో వేస్తే పర్ఫెక్ట్ సరిపోతుందండి, ఏం తక్కువ అవ్వదు. నాకైతే సరిపోయింది, నేను చూసుకోలేదు, నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఎప్పుడు చేసినా ఇదే క్వాలిటీలో వేస్తాను కాబట్టి. ఇప్పుడు చికెన్ ముక్కలు కూడా వేసి మంచిగా మసాలా అంతా పట్టేలా కలిపేసుకొని ఇప్పుడు చల్లగా అయింది, బాగా చల్లగా అయినాక నిమ్మ పులుసు పోసేసుకుందాం. కొంతమంది ఏమన్నారంటే చింతపండుతో చాలా బాగుంటుంది కదా, నేనైతే ఎప్పుడు చింతపండుతో చేయలేదండి, నిమ్మకాయతోనే చేస్తున్నా, కానీ బాగుంటుంది. కొత్తగా చింతపండుతో ఎందుకులే అనుకొని చేయలేదు. ఎవరైనా చింతపండుతో చేసే వాళ్ళు బాగుంటుందని కామెంట్ చేస్తే నేను ఈసారి నెక్స్ట్ టైం చింతపండుతో ట్రై చేస్తాను. ఎందుకంటే ఎప్పుడు మనం చేసేటప్పుడు నిమ్మ నిమ్మపండే నిమ్మ పులుసే పోస్తున్నా, కానీ కొత్తగా చింతపండు పులుసు పోసాం అనుకోండి బాగోకపోతే మళ్ళీ ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి చేయలేదు. కానీ వేరే వాళ్ళు చెప్పారు బాగుంటుంది చేయండి అని, ఎందుకులా రిస్క్ తీసుకుని చేయలేదు. బాగుంది మేము ట్రై చేస్తామంటే కానీ ఎవరైనా కామెంట్ చేయరా. ఇప్పుడు మొత్తం చల్లగా బాగా చల్లగా అయిన తర్వాత గాజు బాటిల్లోకి ఎత్తి పెట్టుకుంటే పది రోజులు ఇరవై రోజులు ఉంటుందండి. కానీ చికెన్ పచ్చడి అన్ని రోజులు ఉండాలండి, ఇష్టంగా తినేస్తారులే కానీ. కానీ ఇదే పచ్చడి అండి బయట అయితే మనకు మూడు వేలకి ఈజీగా ఉంటుందండి. ఎందుకండి మన ఇంట్లో ఉండే దాంతో చేసుకుంటే చక్కగా చూడండి, మన అన్నీ మన ఇంట్లో దొరికే ఐటమ్సే కదండి, దానికి అంత రేట్ పెట్టడం ఎందుకు. ప్లీజ్ అబ్బా, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటే చిన్న లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.